అల్లదిగోండి, ఆడ కనిపించే ఊరి పేరు మీరేటనుకుంటున్నారు? మీరేటి అనుకోరు కానీ నేనే చెప్పేస్తాను. దాని పేరు కృష్ణాపురం. ఆ ఊరికంతటికీ జమీందారు బాగా ధనవంతుడు చంద్రమోహన్ గారు. ఆయనకి కుక్కలన్నా మూగజీవాలన్నా చాలా ఇష్టం. ఆయన ఒక కుక్కను పెంచుతున్నారు. దాని పేరు రాకీ. దాన్ని ఎంతో అల్లారు ముద్దుగా కొడుకులతో సమానంగా పెంచుతున్నారు. ఒకరోజు రాకీ ఈ విధంగా అంటుంది, అయ్యగారు, ఓ అయ్యగారు, మన పక్కనున్న ఊర్లో తిరణాలు జరుగుతున్నాయి అయ్యగారు, నన్ను ఒకసారి తీసుకెళ్ళండి అయ్యగారు, చూడాలని చాలా ఆశగా ఉంది అని అంటుంది.
ఏంట్రోయ్ రాకీగా, కొత్త కొత్త ఆశలు పుట్టుకొస్తున్నాయి నీకు. ఊరికే ఈ మధ్య బయటికి వెళ్దామంటున్నావు, ఇప్పుడు తిరణాలంటున్నావు, ఏమిటి నీ సంగతి? సరేలే, నీ కోరిక ఎందుకు కాదండం, 2 రోజుల్లో వెళ్దాం బయటికి.
అయ్యి మా అయ్యగారు మంచోరు, మా అయ్యగారు చాలా మంచోరు అని గంతులు వేస్తూ తిరుగుతూ ఉంటుంది. అలా 2 రోజుల తరువాత చంద్రమోహన్ కుటుంబం జాతరకు వెళ్తుంది. అబ్బా అయ్యగారు, ఎంత బాగుందండి జాతర, ఎంతమంది జనాభా వచ్చారో. నేను నా చిన్ననాటి స్నేహితులను కూడా కలిశాను అయ్యగారు, నాకు చాలా సంతోషంగా ఉంది అంటుంది.
సర్లే ఓయ్, జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు, మా చేతి పట్టుకోనేరా. అబ్బా, ఆ పిల్ల కుక్క ఎంత అందంగా ఉందో. ఆ పిల్ల కుక్కని నేను మళ్ళీ ఎప్పుడు చూస్తానో, ఎక్కడ చూస్తానో, ఎలాగైనా తన్ని వెతికి నేను పెళ్లి చేసుకోవాల్సిందే.
అలా నెల రోజులు గడిచిపోతాయి. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో మన పింకీని ఆ వీధిలోని దొంగలు తరుముతూ ఉంటారు. ఒరేయ్ ఒరేయ్, నాయంబడెందుకు పడుతున్నారా అని అనుకుంటుంది. ఇంతలో తనకి పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. అబ్బా, ఈ బిల్డింగు చాలా పెద్దగా ఉంది, ఎలాగైనా సరే ఈ గోడ దుంకి నేను అవతలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఈ గది ఏదో ఖాళీగా ఉంది, కొంతసేపు ఇక్కడ దాక్కుంటాను అని అనుకుంటుంది. ఇంతలో రాఖీగాడికి శబ్దం వినిపించడంతో కిందికి దిగి వస్తాడు. అక్కడ పింకీని చూసి షాక్ అయిపోతాడు.
ఓయ్ ఓయ్, నువ్వేంటిక్కడా? నిన్ను మళ్ళీ చూస్తానని నేను అనుకోలేదు. మనం మొన్న జాతరలో కలిసాం, గుర్తుందా నీకు? నేను నిన్ను మళ్ళీ కలుస్తానని అస్సలు అనుకోలేదు. నా అదృష్టం చాలా బాగుంది.
అవును అందగాడా, నిన్ను అప్పుడు నేను చూశాను కదా, అప్పటి నుంచి నాకు నువ్వే కల్లోకి వస్తున్నావు. అందుకని నిన్ను వెతుక్కుంటూ ఇలా వచ్చేశాను. సరిగ్గా నువ్వు నాకు దొరికావు అని అంటూ బుకాయిస్తుంది తన.
ఓ అలానా, మా యజమాని చాలా మంచివాడు. రేపు నేను తనకి నీ విషయం చెప్తాను. అంతదాకా నువ్వు ఇక్కడే తలదాచుకో, ఎవ్వరికీ కనిపించకు. నేను మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళిపోతుంది.
అలా పక్క రోజు ఉదయం కాగానే తన యజమాని అయిన చంద్రమోహన్ రాఖీ దగ్గరికి వస్తాడు.
రాకీ రాకీ, దారా అలా బయటికి వెళ్ళేసి వద్దాం. అది అయ్యగారు, నేను మీకు ఒక విషయం చెప్పాలి. అది రాత్రి మన ఇంటికి ఒక కుక్కపిల్ల వచ్చింది అయ్యగారు. అది ఎవ్వరూ లేని అనాథంట. తన్ని మన ఇంట్లోనే ఉంచుకుందాం అయ్యగారు, మనమే చూసుకుందాం దాన్ని అని అంటాడు.
అంటూ పింకీని పిలుస్తాడు రాకీ. అక్కడికి పింకీ వస్తుంది. వాళ్ళిద్దరిని చూసిన యజమాని ఈ విధంగా అంటాడు.
ఏంట్రోయ్, నీకు ఈ మధ్య చాలా కొత్త స్నేహాలు వస్తున్నాయి. సరేలే, నీతో పాటే ఉంచుకో నీకు తోడుగా.
అలా అనేసి అక్కడికి నుంచి వెళ్ళిపోతాడు చంద్రమోహన్. పింకీ ఈ విధంగా అనుకుంటుంది, అమ్మయ్యా, ఈ పిల్ల బచ్చగాళ్ళిద్దరూ నా మాయలో పడిపోయారు. ఇక రాత్రికే నా పని నేను మొదలు పెట్టాలి. వెంటనే నా పాటతో నా పార్ట్నర్లను ఇక్కడికి పిలిపించి రాత్రికే పని ఖాళీ చేసేసేయాలి అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది. అలా రాత్రి సమయం కాగానే అందరూ తన యజమానితో సహా పడుకున్నారని తెలుసుకొని తన ఊల వేసి తన యజమానులైన దొంగలను రమ్మని ఊల వేస్తుంది. అది విన్న దొంగలు అక్కడికి చేరుకుంటారు. రండి రండే, ఇంత నిదానంగా వస్తున్నారు, మీరేమన్నా పెళ్లికి పేరంటానికి వస్తున్నారనుకున్నారా? దొంగతనం చేయడానికి వస్తున్నారు. మీరు నా వెనకాలనే రండి, ఆ డబ్బు బంగారము ఉండే గదిని మీకు చూపిస్తాను. తొందరగా అవన్నీ కొట్టేసి ఇక్కడి నుంచి పారిపోదాం అని అంటూ వెంబడి తీసుకెళ్తుంది. ఇది అంతా పక్క నుంచి నక్కి నక్కి రాకి చూస్తూనే ఉంటాడు.
అలా వచ్చిన దొంగలు పింకీ వెనకల్నే డబ్బు నగలు ఉన్న గదిలోకి వెళ్తూ ఉంటారు. వాళ్ళ వెనకల్నే రాకీ యజమానుడు ఇద్దరు వస్తారు. వచ్చి, ఆగండ్రా దొంగ నా కొడకల్లారా, మీ విషయం ముందే తెలుసురా నాకు. మా రాకీగాడు అన్నీ పసిగట్టేశాడు. మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని ఈ ప్లాన్ మేం వేశాం. మీ ముగ్గురిని ఇప్పుడు కాల్చి పడేస్తాను అని అంటూ తుపాకీ గురిపెడతాడు. అలా వాళ్ళని పట్టుకొని అక్కడికక్కడికే కాల్చి పడేసేస్తాడు. ఆ కుక్కని కూడా, కుక్క వేషంలో ఉన్న నక్కను కూడా కాల్చి పడేస్తారు. చూసారా ప్రజలారా, ఇలా మనిషి రూపంలో ఎంతో జంతువులు కూడా దాగి ఉంటాయి. నమ్మించి మోసం చేసేవాళ్ళు మన మధ్యనే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. కుక్క విశ్వాసంతో తన యజమానుణ్ణి రక్షించుకుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.